వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో బంగారం ధరలు ఈ రోజు ఎలా ఉందనేది తెలుసుకుందాం. మార్కెట్లో చాలా వరకు కూడా మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. అక్షయ తృతీయ రోజున బంగారం తీసుకోవాలని భావించిన వాళ్ళందరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బంగారం ఆభరణాలు సాధారణంగా సాధారణంగా ఇరవై రెండు క్యారెట్ల ప్యూరిటీ కలిగి ఉంటాయి. పద్దెనిమిది క్యారెట్ల ఆభరణాలు సైతం విక్రయిస్తూ ఉంటారు. అయితే అవి కాస్త ధర తక్కువగా ఉంటాయి. ఎక్కువగా ఇరవై రెండు క్యారెట్ల నగలు అనేది కొనుగోలు చేస్తారు. ఈ యొక్క క్రమంలో మలబార్ గోల్డ్, అదేవిధంగా జోయలుక్కస్, కళ్యాణ్ జ్యువెలర్స్, తనిష్క్ వంటి జ్యువెలర్స్ వద్ద ఈ యొక్క అక్షయ తృతీయ రోజున బంగారం ధరలు అనేది ఎంత ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి షాపులు బట్టి కూడా మీ యొక్క లిస్ట్ అయితే మీకు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. స్క్రీన్ మీద అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. పూర్తిగా మీరు పాజ్ చేసుకుని వివరాలు అనేది తెలుసుకోవచ్చు. మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత సమయంలో మనకి బంగారం ధరలు అనేది మారుతూ ఉంటూ ఉంటాయి. అయితే కొనుగోలు చేసే వారికి అయితే ఈ యొక్క రేట్లు అనేది వర్తించవచ్చు. ఇక్కడ మీరు గమనించినట్లయితే కనుక ఇరవై నాలుగు క్యారెట్ల ప్యూరిటీ గోల్డ్పై గ్రాముకి ఎంత ఉంది, అదేవిధంగా ఇరవై నాలుగుకి సంబంధించిన ప్యూరిటీపై గ్రాముకి ఎంత ఉంది, ఇరవై రెండు క్యారెట్లు, ఇవన్నీ కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు. పద్దెనిమిది క్యారెట్లు చూసినట్లయితే ఏడు యాభై ప్యూరిటీ ధర అనేది గ్రాముకు ఏడు వేల రెండు వందల ఇరవై ఒకటి పాయింట్ ఐదు సున్నా వద్ద అయితే మరి ఇక్కడ కనిపిస్తూ ఉంది. మరి దానికి సంబంధించిన వివరాలు ఇక్కడ చూసినట్లయితే కనుక తరుగు ఛార్జీలు, జీఎస్టీ మూడు శాతం వరకు కూడా ఉంటాయి. అదే విధంగా హాల్ ఛార్జీలు కూడా కలిగి ఉంటాయి. ఇవన్నీ కూడా చెల్లించాల్సి ఉంటుంది. ఫైనల్గా మనం పరిగణనలోకి తీసుకోవాల్సింది ఏంటంటే ఫైనల్ ప్రైస్ అనేది ఈ యొక్క ఛార్జీలతో కలిపి మనం మొత్తం కూడా పరిగణించాలి.